హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము ఈ పిన్ అంటే ఏమిటి, దాని గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. ఈ పిన్ అంటే మనకి అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడైనా ఒక ఐడి యాక్టివేషన్ అవటానికి ఒక ఉపయోగపడే ఒక రీఛార్జ్ లాంటిది. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆన్లైన్లో కూడా మనము అమౌంట్ పే చేసి ఈ యొక్క ఈ పిన్ అనేది తీసుకునేవచ్చు. అలాగే మనల్ని ఎవరైతే ఈ యొక్క కంపెనీలోకి ఇంట్రడ్యూస్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి అయినా మనం ఈ పిన్ తీసుకోవచ్చు, లేదా కంపెనీ దగ్గర నుంచి అయినా మనము ఆ యొక్క ఈ పిన్ అనేది తీసుకోవడం ద్వారా మనము మన యొక్క ఐడి అనేది యాక్టివేషన్ చేసుకునే అవకాశం ఉంది. మరి ఇక్కడ ఈ యొక్క ఈ పిన్ ఏదైతే ఉంటుందో డిపాజిట్లోకి వెళ్ళి ఈ పిన్ డిపాజిట్ అని మనకు ఉంటుంది. ఓకే, దాని మీద మనం క్లిక్ చేయంలోనే సో ఏదైతే ఈ పిన్ మనము అక్కడ ప్రొసీడ్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఈ యొక్క ఈ పిన్ అనేది ద్వారా మనకి ప్రొసీడ్ చేయటం ద్వారా సో ఈ విధంగా 2500 రూపీస్ అనేది ఈ పిన్ వ్యాలిడ్ టాప్అప్ అవుతుంది. అప్పుడు మనకి సో ఇక్కడ click here to active your account అనేది చూపిస్తుంది. ఓకే, సో దానివల్ల ఈ యొక్క వ్యాలెట్ బ్యాలెన్స్ అనేది మనకి 2500 రూపీస్ యాడ్ అయింది. ఆటోమేటిక్గా మనం ఈ యొక్క ఐడి అనేది యాక్టివేషన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ యొక్క ఈ పిన్స్ మనకి ఎక్కడ దొరుకుతాయి? మన అప్లయన్స్ దగ్గర నుంచి దొరుకుతాయి, అలాగే కంపెనీ దగ్గర నుంచి దొరుకుతాయి. సో మనం కూడా మన యొక్క ఐడి యాక్టివేషన్ అయిన తర్వాత ఈ యొక్క ఈ పిన్ అనేది కూడా మనం జనరేట్ చేసుకోవచ్చు. సో ఇది మనకి నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ పిన్స్ ఉపయోగించుకొని కూడా మనము ఐడి అనేది యాక్టివేషన్ చేయవచ్చు. అలాగే ఇక్కడ మనకి అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు మెంబర్ డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి ఇక్కడ ఈ పిన్ అనేది మనం ఇక్కడ ఇవ్వటం ద్వారా సో ఈ యొక్క ఐల్ పే లేటర్ అనేది వెళ్ళిపోతుంది. ఓకే, ఈ పిన్ని ఇవ్వటం ద్వారా సో ఆ విధంగా కూడా మనం అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడే ఈ యొక్క ఈ పిన్తో ఇమ్మీడియట్లీగా కూడా మనము యాక్టివేషన్ అవ్వచ్చు. Okay, so thank you, have a great day.